Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, సృష్టికర్త సజీవ స్వరం అనే టీవీ ప్రోగ్రాం ప్రతి బుధవారం కల్వరి ఛానల్లో వస్తుంది. అయితే మరి ఈ యొక్క టీవీ స్పీకర్గా మరి నేను 3 ఛానల్లో దేవుని వర్తమానం అందిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఈ దినమున నా స్నేహితుడైన పెందుర్తి పాల్ రాజ్ ఒక చక్కని పాట రాశారు. గత 22 సంవత్సరాల క్రితం తను గుండె నిండా నువ్వే అన్న పాట రాశారు. అయితే అది ఎవరు రాశారో సమాజానికి తెలియదు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ పాటను వారు రాసినట్లుగా వారి ఛానల్లో చక్కగా పాడుతూ వారు రచయిత గురించి చెప్పకుండా వాళ్ళే పాడుకుంటూ వచ్చారు. ఎందుకంటే తనకు ఇప్పటి వరకు ఆ పాట క్యాసెట్ చేయటానికి అంత స్తోమత లేదు, అంత శక్తి లేదు. దీనివల్ల వేరే వాళ్ళు ఈ పాటను ఉపయోగించుకుంటున్నారు. క్రైస్తవ బిడ్డలారా, మనం నమ్మకంగా ఉండాలి దేవుని దగ్గర. ఎందుకంటే అతను ఎంతో కష్టపడి ప్రార్థన చేసి తన జీవితంలో తన గుండెలో ఉన్న దుఃఖం, బాధను ఒక పాటలాగా దేవుడిచ్చిన దైవిక జ్ఞానంతో రాశారు. కానీ అది ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి తన ఆర్థికంగా ఇబ్బంది వల్ల ఆ పాట మరి తెలియలేదు ఎవరికి, సమాజానికి ఇతను రాసినట్లు. అయితే దేవుడిప్పుడిచ్చిన కృపతో, జ్ఞానముతో ఈ పాట సమాజానికి తెలియపరచాలని కొంతమంది సేవకుల ప్రోత్సాహంతో మీకు మేమున్నాం సపోర్ట్ కానీ చాలామంది దైవికంగా ఆత్మీయంగా తన సపోర్టుతో ముందుకొచ్చారు. ఆ పాటను ఆగస్టు 15న మరి రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడైతే క్రోమో వచ్చింది, ఆగస్టు 15న ఆ పాట రిలీజ్ అవుతుంది. దేవునికి మహిమ. త్వరలోని యూట్యూబ్ ఛానల్లో పెందుర్తి పాలరాజు అని యూట్యూబ్ ఛానల్లో ఆ పాట మరి సమాజాన్ని అందరికీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి తర్వాత మీరు YouTube channel Pendurthi Palaraju YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే, లైక్ చేస్తే తప్పకుండా మీకు ఆ పాట అందరూ వినొచ్చు. ఎందుకంటే ఆ పాట ఆధ్యాత్మికంగా అనేక మంది హృదయాలలో మరి ఎంతో ఆధ్యాత్మికంగా బలపరిచింది. దుఃఖములో ఉన్నవారికి, వేదనలో ఉన్నవారికి, మరి కలవరములో ఉన్నవారికి ఆ పాట చాలా ఓదార్పును, ఆదరణ కలగజేస్తుంది. దేవునికి మహిమ. వినండి, దైవ ఆశీర్వాదాలు పొందండి. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. God bless you. Thank you.